తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో జరిగిన పరిణామాలన్నిటినీ మనం మంచిగా ఆలోచిస్తూ, అదేవిధంగా 2024 సంవత్సరంలో జరిగిన కార్యాలన్నిటినీ, శుభకార్యాలను, అశుభకార్యాలన్నిటినీ మన భవిష్యత్తు తరాలకి ఒక స్ఫూర్తిగా తీసుకొని 2025 సంవత్సరంలో అడుగిట్టి నూతన ఆలోచనలతో, నూతన అధ్యయనంతో, అదేవిధంగా నూతన లక్ష్యాలతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ముందుకు సాగాలని, తెలంగాణ రాష్ట్ర విద్యార్థి యువత మంచి భవిష్యత్తుతో ఆలోచించి స్ఫూర్తితో పనిచేయాలని, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో, పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగులంతా కష్టపడి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యావత్ విద్యార్థి యువకులకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 2025 సంవత్సరంలో మీరు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అన్ని సౌకర్యాలతో మంచిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, యావత్ విద్యార్థి లోకం ఉండాలని కోట శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘం మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.